Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరు మైదుకూరు రోడ్డు నందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి పురస్కరించుకొని మాల మహానాడు కారం శివాజీ వర్గం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ అల్లూరి గంగన్నఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా జోహార్లు అర్పించారు. అల్లూరు గంగన్న వారు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాల వారికి ఆశా జ్యోతి అని, రాజ్యాంగం రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్ని వర్గ కులాల వారికి సమానంగా చూస్తూ ముందు చూపు కలిగిన వాడు కాబట్టి పేదల పాలిటి పెన్నిధిగా అంటరానితనాన్ని, అస్పృశ్యతను పారదోలు పోవడానికి నిరంతరం కృషి చేసిన సామాజిక వేత్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు కడప జిల్లా ప్రధాన కార్యదర్శి ఇల్లూరు సీను, జిల్లా యూత్ అధ్యక్షుడు జింకా సుబ్రహ్మణ్యం, ప్రొద్దుటూరు నియోజకవర్గ అధ్యక్షుడు ప్రవీణ్, జమ్మలమడుగు నియోజకవర్గ అధ్యక్షుడు దేవగుడి దానియల్, యాకోబ్, మాల మహానాడు కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
మీడియా మిత్రులకు, మాల మహానాడు కార్యకర్తలకు, అంబేద్కర్ సిద్ధాంత పరులకు ప్రతి ఒక్కరికి నా జై భీమ్ చెప్తున్నాను. 135వ జయంతి సందర్భంగా మేము ఈ యొక్క కార్యక్రమం ఆనవాయితీగా మేము చేస్తున్నాము. ఇదే ఈ సంవత్సరం కూడా ఇదే ఒక ఆనవాయితీగా ఆ యొక్క ఆయన సిద్ధాంతాలను, ఆయన ఆశయాలను ముందుకు తీసుకొని పోవాలని మేము ఈ యొక్క ప్రోగ్రాము చేస్తున్నాము. మాల మహానాడు, ఏపీ మాల మహానాడు కారం శివాజీ ఆర్గనైజేషన్ తరఫున అల్లూరి గంగన్న, నేను నా యొక్క క్యాడర్ వచ్చేసి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంటు. నేను చెప్పేది ఏంటంటే, ఈ రాజ్యాంగంలో ఉండే ప్రతి ఒక్క ఆయన ఏమైతే రాసించినాడో దానికి సామాన్యులకు న్యాయం జరిగేదానికోసమని అరికట్టే యొక్క బాధ్యత ఒక రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము చూస్తా ఊరికే ఉంటే కనుక మా యొక్క సామాన్యమైన ప్రజలు ఎవరే కానీ ఏమే కానీ ఎక్కడే కానీ తిరిగే పరిస్థితులు లేవు. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలంటే మా యొక్క దళితులకు ఆ యొక్క ఏదైతే రాజ్యాంగంలో మాకు ఆ హక్కులు పొందుపరిచినారో, సామాన్య మానవుడు ఒక స్టేషన్కి పోయినా, ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినా కానీ మేము పనులు చేసుకునే పరిస్థితులు లేవు. ఏ రాష్ట్రము ఏ గవర్నమెంట్ వచ్చి ఆ గవర్నమెంట్ వాళ్ళకే అన్ని వాళ్ళకే అనుకూలంగా చేస్తారు. కాబట్టి ఈ యొక్క మా పోరాటం ఏంటంటే కనుక మా యొక్క మనవి ఏంటంటే మాల మహానాడు తరఫున మనుషులు ప్రతి ఒక్కరికి స్టేషన్లో కానీ, ఒక ఎంఆర్ఓ ఆఫీసులలో కానీ, ఒక కలెక్టర్ ఆఫీసులలో కానీ ఏం సమానత్వము, ఏం అందరికీ సమానత్వముగా సాయము మీ యొక్క చేసే బాధ్యత అధికారులకు కానీ, ఒక డిపార్ట్మెంట్ కానీ, ఒక గవర్నమెంట్ కానీ ఉందని ఏం ఈ రకంగా చేసే ఏం ఆ రకంగా మా యొక్క దళితుల పట్ల ఉండే మేము ప్రేమ అనేది మీరు చాటుకోవాలి. మమ్మల్ని కేవలం ఓట్లకే మమ్మల్ని వాడుకొని మిగతాప్పుడు పక్కన వాడేస్తే కనుక ఏం మా యొక్క దళితుల అన్యాయం అయిపోతాం. కాబట్టి మేము ఏదైనా కానీ మా దళితులకు అన్యాయం జరిగితే ఎక్కడైనా కానీ ఇప్పుడు ఈ రాష్ట్రంలో చూస్తే కనుక రోజుకు వందల కొద్ది మరి దళితుల మీద దాడులు, మానభంగాలు, రేపులు జరుగుతున్నాయి. ఇవన్నీ అరికట్టాలని రాష్ట్ర ప్రభుత్వానికి మా యొక్క మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.